Om sai ram. Sai భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని చెప్పి సాయి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఈ గురువారం చూడగానే ముడుపును తాకి నీ సంకల్పం చెప్పుకో, తప్పకుండా శుభవార్త విని సంతోషిస్తావని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. ఈ సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఎలాంటి కష్టాలు బాధలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే చేయండి. మీ సమస్యలన్నిటినీ నాకు తెలియపరచండి. నేను ఈరోజు బాబాగారి గుడికి వెళ్తానండి. తప్పకుండా మీ పేర్లు చదివి ప్రేర్ అయితే చేయిస్తాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియో చూసి వెళ్ళే వాళ్ళందరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని ఎలాంటి ప్రయోజనం పొందక ఎంతో బాధపడుతూ ఉంటారండి చాలామంది. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం అనేది చెప్తారండి గురువుగారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఎటువంటి సమస్యనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ చక్కటి పరిష్కారం అనేది చెప్తారనమాట. వీరి నెంబర్ వచ్చేసి 8333855161. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు కాల్ చేయండి. ఫోన్ ద్వారానే మీకు జ్యోతిషం అనేది తప్పకుండా చెప్తారనమాట. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, మనోవేదన, విడాకులు, భార్యాభర్తల మధ్య సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఒక్కొక్కరికి ఒక సమస్య ఉంటుంది కదా. సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు చేసి మనకు పరిహారాల రూపంలో కానీ ఏదో ఒక రూపంలో తప్పకుండా మనకు సమస్యకు తగినటువంటి పరిష్కారం తప్పకుండా లభిస్తుందండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఒకసారి మీరు ఇక్కడ నెంబర్ కనిపిస్తుంది, నెంబర్కు కాల్ చేసి మీ సమస్యను చెప్పుకోండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఈరోజే గురువారం. తప్పకుండా నీ జీవితంలో ఒక అద్భుతాన్ని నువ్వు చూస్తావని నీకు నేను చెప్తున్నాను. ఈ ముడుపును తాకు, ముడుపును తాకి నీ సంకల్పం చెప్పుకో. తప్పకుండా నీ కోరిక నెరవేరి శుభవార్తను వింటావు. ఈ సందేశాన్ని పూర్తిగా విను, అప్పుడే నేనేం చెప్తున్నాను అనేది నీకు అర్థమవుతుంది. ఈరోజు ఉన్నటువంటి కష్టం రేపు ఉండదులే అనే ఆశతో బ్రతికేయడమే కదా జీవితం అర్థం, జీవిత రహస్యం. మరి ఈ విషయం గురించి నీకు తెలియదా? ఇప్పుడు ఉన్నటువంటి కష్టాన్ని చూసి రేపు కూడా ఈ కష్టం ఉంటే ఇంతే ఉంటుందేమో, లేదంటే ఇది నన్ను జీవితాంతం ఇదే పనిగా నన్ను బాధిస్తుందేమో, బాధ పెడుతూ ఉంటుందేమో అని అనుకోవడం కేవలం నీ భ్రమ అవుతుంది. చూడమ్మా, ఏ కష్టమైనా కానీ శాశ్వతంగా నీ వద్ద నిలిచిపోవడానికి రావడం లేదు. కొన్ని కొన్నిసార్లు ఎవరో నీకు చాలా భయాందోళనకు గురి చేస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు నిన్ను సూటిపోటి మాటలతో హింసించే వాళ్ళు కూడా చాలామంది ఎదురవుతారు.
కొన్ని కొన్నిసార్లు సర్ది చెప్పాలనో, లేదంటే నీ జీవితాన్ని చూసి జాలి పడాలనో, లేదంటే వారి దగ్గర నుండి ఏదైనా కానీ సహాయం పొందాలనో నువ్వు ఎప్పుడూ కూడా ఆశించొద్దు. ఎందుకో తెలుసా? ఎప్పుడైతే కానీ చివరి వరకు మిగిలేది నీకు నువ్వే కాబట్టి. నీకు తోడుగా ఉండేది కూడా నీవు. నీకు నువ్వే ధైర్యాన్ని చెప్పుకోవాల్సినటువంటి అవసరం కూడా నీకే ఉంది కాబట్టి ఎప్పుడు కూడా అధైర్యపడొద్దు, ధైర్యాన్ని కోల్పోవద్దు. ఎవరో వచ్చి ఏదో సహాయాన్ని ఇవ్వాలని కానీ, లేదంటే నీకు ఏదైనా కానీ నువ్వు జాలిగా అంటే జాలి కలిగినటువంటి మాటలను పొందాలని కానీ ఎప్పుడూ కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఎప్పటికైనా కానీ జీవితాంతం చెప్పాను కదా, నీకు నువ్వే తోడుగా ఉండాలని. ఎవరో వచ్చి నీకు సహాయం చేయాలని ఆశలు పెట్టుకోవద్దు. ఎందుకంటే అలా చేయడం వలన నీ ఆశలన్నీ అడియాశలవుతాయి కాబట్టి ఎవరో సహాయం చేస్తారు అనే దాన్ని ఎప్పటికీ కూడా నువ్వు గమనించుకోవద్దు. ఎప్పుడు భగవంతుడు ఉన్నాడని నమ్మితే చాలు. కొంతమంది ఏం చేయలేక అంటే వారికి ఉన్నటువంటి వారు పొందినటువంటి సహాయాన్ని నీ ముందు చెప్పుకోలేక నీకు తప్పనిసరి అయి కొన్ని పరిస్థితుల నుండి సహాయాన్ని అందించవచ్చు, లేదా సహాయం చేసి నీ ముందు నటిస్తూ వేరే వారి దగ్గర కూడా గొప్ప సహాయం చేశానని చెప్పి గొప్పలు చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరి వద్ద కూడా ఎలాంటి సహాయాన్ని పొందవద్దు. నిజంగా నీకు అతి అవసరమైనటువంటి సహాయం అయితే ఆ భగవంతుడు తప్పకుండా నీకు అందిస్తాడు. ఎప్పుడూ కూడా ఆ భగవంతుడు తప్పకుండా నీకు అది ఏదో ఒక విధంగా అందేలా చేస్తాడు. ముందుగా ఎన్నో సమస్యలను నువ్వు ఎదుర్కొంటూ ఉన్నావని నాకు తెలుసు. వాటన్నిటికీ నీకు జీవితంలో చక్కటి పరిష్కారాల మార్గాలను నేను తెలియపరుస్తూ ఉంటాను. నువ్వు మంచి దారిలో వెళ్ళేందుకు నేను ఎన్నో మంచి మార్గాలను నీకు పంపిస్తూ ఉంటాను. నువ్వు దాన్ని అర్థం చేసుకొని ధైర్యంగా ముందుకు వెళుతూ ఉండు. లేదు బాబా, నేను ఇలానే ఉంటాను, నేను ఏ పని చేసుకోను, కానీ నేను మీపై ఆధారపడ్డానంటే మాత్రం నేనేం చేయగలను చెప్పండి? మీరు పనినైతే పూర్తిగా విశ్వాసంతో చేయాలి మీరు చేసే పనిని. అలా కాకుండా ఏ పని చేయకుండా కేవలం లాభాన్ని ఆశిస్తే మాత్రం ఏ దేవుడైనా ఏ భగవంతుడైనా ఏం చేస్తారు చెప్పండి? ముందుగా ప్రయత్నం అయితే చేయాలి, ఆ తర్వాత ఫలితాన్ని భగవంతునిపై వదిలేయాలి. ఎంత ప్రయత్నించినా కూడా ఒకవేళ అంటే ఇప్పుడు నీ చుట్టూ ఉన్నవారు రేపు ఏదైనా కానీ పెద్ద కష్టం వస్తుంది చూడు, అప్పుడు ఎవరు కూడా నీ చుట్టూ ఉండరు. ఆ కష్టం తొలగిపోయిన నాడు మరలా నీ చుట్టూ ఉంటారు. అంటే కష్టంలో నిజంగా ఎవరైతే నీకు సహాయాన్ని అందిస్తారో వారే నీకు నిజమైన ఆప్తులు. వారిని జీవితాంతం గుర్తుపెట్టుకో. అలాగే కష్టంలో ఎవరైతే నిన్ను హీనంగా లేదంటే అవమానించినట్లు, లేదంటే అసలు నిన్ను చూస్తూనే అంటే వారికి ఏమాత్రం కూడా నీ దగ్గరకు దరి చేరనీయకుండా చేసుకుంటూ ఉంటారు చూడు, అలాంటి వారిని ఎప్పుడూ కూడా ఒకేలా ఉండు, ఒకే విధంగా వారికి స్పందన ఇస్తూ ఉండు. అంతే తప్ప ఒకరోజు ఒకలా ఇంకొక రోజు ఇంకొకలా ఉండొద్దు. ఎందుకంటే వారు అవకాశవాదులు కాబట్టి. నీకు సమస్య ఉన్నప్పుడు, నీకు ఎలాంటి కష్టమైనా వచ్చినప్పుడు ఎలాంటి సహాయం అందివ్వకుండా నేను నీ నుండి దూరంగా వెళ్ళిపోతాను కాబట్టి అలాంటి వారిని నువ్వు ఏమాత్రం కూడా పట్టించుకోవద్దు. నువ్వు అనుకోవచ్చు, అసలు ఏమైపోతుందో నా జీవితం, రాను రాను అసలు ఇంత దరిద్రంగా ఇంత దారుణంగా నా జీవితం ఉంటుందని నేను అసలు ఊహించుకోలేదు, అసలు నాకంటూ ఎవరున్నారు అని ఎప్పుడు కూడా నువ్వు అనుకోవద్దు. ఈ సాయి నీతో తోడుగా ఉన్నాడని నీకు మరలా నేను గుర్తు చేస్తున్నాను. ఎప్పుడు కూడా అనుకోలేదు బాబా, ఏమిటి కనీసం దేనికి నవ్వాలో దేనికి ఏడవాలో తెలియనటువంటి అజ్ఞానంలోకి వెళ్ళిపోతున్నాను. అసలు నా జీవితం ఇలా ఉంటుందా, లేదంటే నా చుట్టూ ఉన్నవారు కూడా ఇలాగే ఉంటున్నారా? నిజం చెప్పాలంటే నా జీవితం ఒక గందరగోళంగా ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది. అసలు నేనేనా అనుకునేటువంటి మనోవేదన నేను ఆలోచిస్తూ ఉన్నాను. నా మనసుకు ప్రశాంతత ఎప్పుడు వస్తుంది? అసలు నేను సంతోషంగా ఉండేటువంటి రోజులు నిజంగా నాకు ఉన్నాయా? నువ్వంటూ ఉంటావు కదా, నువ్వు ఈ రోజు కాకపోతే రేపైనా సరే కష్టమైనా లేదంటే సమస్య అయినా వచ్చినా వచ్చినట్లుగా వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిపోయినట్లుగా నాకు ఎప్పుడూ కూడా అనిపించడం లేదు. ఇప్పటి వరకు ఒక కష్టం కానీ ఒక సమస్య కానీ నాకైతే కనిపించలేదు. బాబా, అవునా, నిజమా? నీకు ఇప్పటి వరకు కూడా ఏ సమస్య ఏ కష్టం కూడా నీ నుండి దూరం అయిపోతున్నప్పుడు ఎప్పుడూ అనిపించలేదా? ఆ అనుభూతి నువ్వు ఎప్పుడు పొందలేదా? నిజంగా చెప్పు. నీ గుండెల మీద చేయి వేసుకొని ఆ ఒక్క మాట చెప్పు. ఇప్పటి వరకు నీ కష్టాలన్నీ ఎదురయ్యాయి, వాటన్నిటిని కూడా దూరం చేస్తున్న ఆ భగవంతుడు కాదా? ఎందుకలా నీకంతా కూడా మంచి జరిగినప్పుడు ఒకలాగా, మంచి జరగనప్పుడు ఇంకోలా మాట్లాడుతూ ఉంటావు చెప్పు. అలా మాట్లాడడం అనేది నిజంగా నీ మూర్ఖత్వం అవుతుంది. అలాగే అది నీ అజ్ఞానం అవుతుంది. ఇవే ఈ మాటలే ఇలా మాట్లాడడమే తగ్గించుకుంటే నీ జీవితంలో నువ్వు ఎదురు చూస్తున్నటువంటి మంచి రోజులను తప్పకుండా కొన్ని రోజుల్లోనే నీకు నువ్వే ఆహ్వానిస్తావు. ఎప్పుడు కూడా నా జీవితమే ఎందుకు ఇలా అవుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది అనుకుంటూ ఉంటే నిజంగానే మనకు అలాగే ఉంటుంది. అలా కాకుండా మన జీవితం ఎలా ఉన్నా కానీ ఈరోజు కాకపోయినా రేపైనా సరే భగవంతుడు ఏదో ఒక సహాయాన్ని అయితే తప్పకుండా అందిస్తాడు, మంచి రోజులను అనుగ్రహిస్తాడు, ఈ కష్టాల ఊబిలో నుండి మనల్ని రక్షిస్తాడు అనుకుంటూ మనకు మనం ఎప్పుడైనా అయితే ధైర్యాన్ని చెప్పుకుంటూ ఒక మంచి అంటే మంచి ఆలోచనలను కలిగి ఉంటామో, నలుగురితోనూ ఎంత కష్టం ఉన్నా కూడా సంతోషంగా పలకరించు మనం కూడా ఆ కష్టాలన్నిటినీ దాటుకుంటూ వస్తామో అప్పుడు మనకు జీవితం పైన ఆశ చిగురిస్తుంది, సంతోషాన్ని పొందుతూ ఉంటామో అప్పుడు మనకు నిజమైనటువంటి ఆనందం అనేది కలుగుతుంది.
నిజం చెప్పాలంటే నీకొక్కడికే కష్టం ఉందా, లేదంటే నువ్వు కష్టాలతో పోరాడుతూ ఉన్నారో, అసలు అర్థం కాని పరిస్థితిలో పోరాడుతున్నావా? ఈ సృష్టిలో ఎంతమంది కష్టాలు లేవు చెప్పు, నీకు తెలుసా? చిన్న పిల్లల కాడి నుంచి ఎన్నో చెప్పుకోవలసినటువంటి ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. వారందరినీ కూడా ఒక్కసారైనా పరిశీలించావా? లేదంటే పోని వారి గురించి ఎప్పుడైనా అవగాహన పొందావా? తెలియదు కదా. ఇవన్నీ కూడా నీకు ఏమాత్రం తెలియదు. నీది మాత్రమే కష్టం. కేవలం నీ కుటుంబ సభ్యులకు వస్తేనే ఆ సమస్య ఎదురైతేనే కష్టమని అనుకుంటావు. ఇతరులతో ఎప్పుడూ కూడా వారి సంతోషంగా ఉంటున్నారా? ఏ సమస్యను ఏ విధంగా అయితే పోల్చుకుంటున్నావో వారు కూడా సమస్యలను ఎదుర్కొంటున్నారు కదా. కాబట్టి భగవంతుడు ఎవరి కర్మను ఎవరి కర్మానుసారంగా ఏ కష్టాన్ని ఎవరికి ఇవ్వాలో, ఏ సంతోషాన్ని ఎవరు పొందాలని రాసిపెట్టి ఉంచుతారో అదే వారికి దక్కుతుందని మాత్రం ఎందుకు అనుకోవద్దు చెప్పు. భగవంతుడి ప్రేమ నిజంగా అపారమైనది. అది సముద్రం వంటిదే. ఎప్పుడూ కూడా సంతోషంగా జీవితాన్ని గడపాలి. ఎప్పుడు కూడా పూర్తిగా ఏ క్షణంలో అలసిపోకుండా మిమ్మల్ని రక్షిస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా నీ మనసును పరమానందంతో నింపుకోండి. అప్పుడే కదా ఎన్ని కష్టాలు సమస్యలు ఎదురైనా కానీ మీరు ధైర్యంగా నిలబడేది. ఎప్పుడు కూడా అధైర్యపడొద్దు, ఎప్పుడు ఆనందంగా ఉండండి. కాబట్టి భగవంతుడి యొక్క ప్రేమ ఎంతో దివ్యమైనటువంటి బలాన్ని మీకు తప్పకుండా ఇస్తుంది. భగవంతుని నమ్ముకున్న వారు ఎప్పటికీ కూడా అన్యాయం కానే కారు. కానీ మీకు మీరే అనుకుంటూ ఉంటారు, భగవంతుడు లేరు, ఇంకెవరూ లేరు, ఒకవేళ ఉంటే నా జీవితం ఇలా అయిపోయి ఉండేదా అని. మన కర్మను మనం అనుభవించేంత వరకు మన జీవితం తప్పకుండా అలానే ఉంటుంది. కర్మను తప్పించడం ఎవరి తరం కాదు. ఎంతటి భగవంతుడికైనా కర్మను అనుభవించక తప్పదు. మానవ మాత్రులం మనమెంత చెప్పండి. జీవితంలో మీకు ఎదురయ్యేటువంటి ప్రతి అడ్డంకులను అధిగమించేందుకు మీకు ఎంతగానో సహాయపడుతుంది. ప్రపంచంలో ఎవరి ప్రేమను పోల్చుకోలేకపోయినా భగవంతుని యొక్క ప్రేమను మాత్రం పోల్చుకోండి. ఎందుకంటే మీకు ఎప్పుడూ కూడా భగవంతుడు ఆయన మనస్సులో నిత్యం స్థానం ఉంటూనే ఉంటుంది. ఆయన ప్రేమకు అంతే లేదు. ఇదిగో ఎప్పుడు కూడా ఈ గురువారం రోజు నీకు నేను ఈ సందేశాన్ని తప్పకుండా తెలియపరచాలని ఈ ముడుపును తాకు అని చెప్పాను. ఈ ముడుపును తాకి నీ సంకల్పాన్ని చెప్పుకో. ఖచ్చితంగా నువ్వు నీ కోసం ఒక మంచి విషయాన్ని నేను దాచిపెట్టి ఉంచానని చెప్పాను కదా. రేపటి రోజున ఒక గొప్ప అనుభూతిని నువ్వు పొందుతావని కూడా చెప్పాను. ఎన్నో చిక్కుముడులతో వాటి నుండి బయటపడలేక చాలా అంటే చాలా కష్టంగా ఉంది బాబా నా పరిస్థితి అని అనుకుంటూ ఉన్నావు కదా. ఆ చిక్కుముడులన్నీ నేను విప్పేయబోతున్నాను. గొప్ప శుభవార్తను నువ్వు తప్పకుండా వినబోతున్నావు. ఇప్పటి వరకు ఎన్నో సహాయాలను అలాగే నా నుండి ఎన్నో మంచి మంచి అనుభూతులను పొంది కూడా ఇంకా నువ్వు బాబా నీ నుండి నాకు ఎలాంటి సహాయం రావడం లేదని ఇలా నిస్సహాయతో నిరాశతో ఎప్పుడు కూడా ఉంటే జీవితం ఇలా ఉంటుందని అనుకోవడం నిజంగా తప్పే. ఇప్పటికైనా సంతోషాన్ని పొందబోతున్నటువంటి అనుభూతితోనైనా కళ్ళు తెరుచుకో. ఇక నుండైనా భగవంతుడు ఎప్పుడు కూడా నీకు సహాయం చేస్తాడని నువ్వు ముందుగా నమ్ము. భగవంతుడి ప్రేమ అమ్మ ప్రేమ లాంటిదే. ఎప్పుడు కూడా అమ్మ ప్రేమ అనేది తన బిడ్డల కోసం త్యాగం చేయడానికి ఆమె ఎప్పుడు కూడా ఎల్లవేళలా సిద్ధంగా ఉంటున్నట్లుగా భగవంతుడు కూడా అంతే. తన బిడ్డల క్షేమం కోసం త్యాగం చేయడానికి ఎప్పుడు ఏదైనా కానీ వారికి సహాయాన్ని అందించాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ మీరు మీ అపోహతో అలా బ్రతికేస్తూ ఉంటారంతే. కేవలం ఎవరూ లేరు అనే ధ్యాసతో మీరు అలా గడిపేస్తూ మీ జీవితాన్ని ముందుకు నెడుతూ ఉంటారు. ఇక నుంచి ఇవన్నీ కూడా మర్చిపోయి ప్రశాంతమైన జీవితాన్ని మీరు గడుపుతారు. ఎందుకు ఇన్ని కష్టాలన్నీ నాకే వస్తున్నాయి, ఎప్పుడు భగవంతుడు ఈ కష్టాలను నాకే ఎందుకు ఇస్తున్నాడని మీరు ఎప్పుడు అనుకోవద్దండి. భగవంతునికి ఎవరు తేడా కాదు, అందరూ సరి సమానమే. తేడా అనేది అసలు ఉండదు. ధనిక, కుల, మత భేద ఇలా ఎప్పుడు కూడా ఆలోచించకుండా కేవలం తన బిడ్డల కోసం పరితపిస్తూ ఉంటారు. మీరు ఎప్పుడు కూడా నన్ను అనుమానిస్తూ ఉండకండి. బాబా లేరు, ఎవరూ లేరు, అసలు ఉంటే కనుక నాకు ఈ జీవితం ఎందుకు ఇస్తాడని. మీరు అలా అనుమానపు జీవితాన్ని గడుపుతూ ఉన్నంత వరకు మీ జీవితం మీకు చీకటి గదిలానే కనిపిస్తుంది. అలా చీకటిలో ఉండకుండా వెలుతురులో ప్రకాశిస్తూ జీవితాన్ని సంతోషంగా గడపండి. నిన్నెవరైతే బాధ పెట్టారో వారందరి గురించి నేను చూసుకుంటాను. వారు చేసుకున్నటువంటి కర్మలను తప్పకుండా అనుభవిస్తారు. కాబట్టి తప్పకుండా వారికి ఏదో ఒక రోజు శిక్ష అయితే పడుతుంది. వారు చేసినటువంటి చెడుకు నువ్వు వారికి ధన్యవాదాలు చెప్పు. ఎందుకంటే నువ్వు వారిపై ఎప్పుడైతే ధన్యవాదాలు చెప్తావో అప్పుడు నీ జీవితంలో వారి గురించి అసలు ఆలోచించడం కూడా ఆపేస్తావు. ఇప్పటి వరకు కష్టకాలాన్ని, చెడు రోజులను పరిచయం చేసినటువంటి ఆ భగవంతుడు ఆ కాలం తిరిగి మరలా నీకు మంచి రోజులను అలాగే మంచి కాలాన్ని నీకు ప్రసాదించకుండా ఉంటాడా చెప్పు? నిన్ను పుట్టించినప్పటి నుంచి భగవంతుడు నీకు వచ్చేటువంటి కష్టాలను తొలగించడం వల్ల పెద్ద లెక్కేమీ కాదు. కానీ సమస్యల గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడద్దు. ఇక నీకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా నేను అన్నిటినీ కూడా తొలగించి నీ సమస్యలను కూడా మంచి పరిష్కారం పొందే విధంగా నేను నీకు ఒక గొప్ప సహాయాన్ని అందిస్తున్నాను. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటాను. నేను చెప్పే మాట విను. ఇక నుంచైనా అడ్డంకులన్నీ కూడా నీ ద్వారానే దాటిస్తాను. ఇక కలిగేటువంటి ఆనందం కూడా అంతా ఇంత అని చెప్పను. ఇది వరకు ఏం జరిగింది అనే విషయం గురించి తెలియపరిచాను కదా. ఇక నీ జీవితంలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను నీకు మంచి జీవితాన్ని, నీకు మాత్రం మంచి రోజులను ప్రసాదిస్తానని చెప్తున్నాను.
తప్పకుండా నీ జీవితమే ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే నీవు మంచి మనసు కలవాడివి, అలాగే మంచి మనసు కలదానివి. కాబట్టి నీకు ఏ విధంగా అయితే ఇప్పటి వరకు కర్మదోషాలు, నువ్వు చేసుకున్నటువంటి పాపపుణ్యాలు వీటన్నిటిని కూడా అనుభవించి విసిగి చెందిపోయి ఉన్నావో, ఇక నుండి వచ్చినటువంటి మంచి జీవితాన్ని చూసి నువ్వు ఎంతో సంబరంతో సంతోషిస్తావు. నువ్వు ఇది తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఓపికగా ఎదురు చూసావు కదా, మంచి జీవితం వస్తుందా లేదా అని సందేహంతోనే ఎదురు చూసావు. కానీ నువ్వు ఎదురు చూసినటువంటి ఆ యొక్క చూపులు కానీ, ఆ ఎదురు చూసినటువంటి ఆ ఆనందపు క్షణాలు కానీ నీ దరికి చేరబోతున్నాయి. నీ జీవితం అద్భుతంగా కొనసాగుతుంది. నీ రాత సరిగా లేదని నువ్వు అనుకుంటే సరిపోదు, నిన్ను పుట్టించినటువంటి ఆ భగవంతుడు అనుకోవాలి. ఎందుకంటే నీకేమి కూడా ఇప్పటి వరకు ఏమాత్రం నష్టం జరగదు కదా. కేవలం చిన్న చిన్న అడ్డంకులను చూసి మాత్రమే నువ్వు భయపడిపోయి, ఇవి నాకేం ఎందుకు ఈ విధంగా సంభవిస్తున్నాయి, నన్నే ఎందుకు ఈ విధంగా కృంగదీసేలా తీస్తున్నాయి, ఈ సమస్యల నుండి సుడిగుండాల నుండి భగవంతుడు నన్ను ఎందుకు ఇలా విడిచిపెట్టాడు అని నువ్వు అనుకుంటే సరిపోదు. ఎందుకంటే భగవంతుడు చేయి నీకు ఎప్పుడూ కూడా తోడుగా అందివ్వాలని చూస్తాడు. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా నీ జీవితాన్ని నువ్వు అసహనంగా వ్యక్తపరుచుకుంటూ నిన్ను నువ్వుగా నిందించుకుంటూ ఉండొద్దు. చూడు, కాస్త కష్టపడి ఎదిగిన వారికి మంచి సంస్కారం ఉంటుంది. ఒక్కసారిగా అందనంత ఎత్తుకు ఎదిగిన తర్వాత వారు మీకు అసలు నాకు చెప్పేది ఏమిటా అనేటువంటి అహంకారం ఉంటుంది. కానీ నువ్వు మాత్రం అలా ఎప్పుడు కూడా చేయలేదు. ఎందుకంటే నీ దగ్గర ఉన్నా లేకపోయినా ఎప్పుడు కూడా ఒకేలాగా ఒకే గుణం కలిగినటువంటి మంచి మనసు కలిగిన వాడివి నువ్వే. కాబట్టి నీకు నువ్వు విషయాలు చెప్తున్నాను. నువ్వు ఎంత కష్టపడ్డావో ఆ కష్టంతో వచ్చినటువంటి విధంగా ఉంటుందో నీకు చవి చూపిస్తాను. ఇక సిరి సంపదలు ఇప్పటి వరకు కూడా నీకు లేవని, ఇప్పటి వరకు నువ్వు ఏ ఆనందాన్ని అనుభవించలేదని బాధపడొద్దు. ఎందుకంటే వాటి వలన నిజమైనటువంటి సంతోషం రాదు. నీవు కష్టపడ్డావు కదా, ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం నువ్వు ఎప్పుడైతే పొందుతావో దాని ద్వారా వచ్చినటువంటి సిరి సంపదలు ఉంటాయి చూడు, అవే నిజమైనటువంటి గొప్ప ఐశ్వర్యం కలిగినటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి రోజులను భావించి నువ్వు అప్పటి నుండి నువ్వు సంతోషంగా ఉండడం నేర్చుకో. అకాలంగా వచ్చేటువంటి ధనం కానీ, అకాలంగా వచ్చేటువంటి అదృష్టం కానీ ఏది కూడా మన దగ్గర ఎక్కువ కాలం నిలబడి ఉండదు. మనం ఎంత కష్టపడ్డామో ఆ యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని ఎప్పుడైతే కాస్త ఆలస్యమైనా కూడా భగవంతుడు ప్రసాదిస్తాడులే అని మనకు మనం ధైర్యం చెప్పుకుంటూ ఉంటామో, ఆత్మధైర్యాన్ని ఎప్పుడైతే కలిగి ఉంటామో ఆ క్షణం నుండి మనం చాలా సంతోషంగా మనసును కూడా నిర్మలంగా ఉంచుకోగలుగుతాం. చూడమ్మా, ఈ జన్మలో సంపాదించినటువంటి ధనం మరొక జన్మలో మనకు ఏమాత్రమైనా పనికొస్తుందా? పనికిరాదు. కానీ ఈ జన్మలో చేసుకున్నటువంటి పుణ్యం జన్మ జన్మలకు కూడా మనకు తప్పకుండా పనికొస్తుంది. కాబట్టి అన్నిటికీ కూడా ధనమే సమాధానం, అన్నిటికీ కూడా ధనం ఉంటే చాలని మాత్రం నువ్వు ఎప్పటి కూడా అపోహ పడొద్దు. నీ జీవితంలో నీకు ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో ఈ సాయికి తెలిసినంతగా మరెవరికీ కూడా తెలియదు. ఏ క్షణంలో నీకు ఏ అవసరం వస్తుందో అవసరానికి తగిన విధంగా నేను నీకు తప్పకుండా సహాయాన్ని అందించాను. నిజమా కాదా? ఇక మీదట కూడా నీకు ఏదైనా కానీ సహాయం కావాలనుకున్నప్పుడు, నువ్వు అడగకపోయినా సహాయాన్ని నువ్వు పొందాలనుకున్నప్పుడు నీ మనసులో అయినా సరే బాబా నాకు ఇలా జరిగితే బాగుండని కేవలం నువ్వు అలా ఊహించుకుంటే చాలు, నీ ముందు తప్పకుండా నేను ప్రత్యక్షమయ్యేలా చేస్తాను. కాబట్టి ఇక నుండి ఏ మాత్రం కూడా సంకోచించకుండా సంతోషంగా మనసును నిర్మలంగా ఉంచుకో. నీకు దక్కవలసినటువంటి ధనం కానీ లేదంటే మంచి జీవితం కానీ అతి తొందరలోనే నీ జీవితంలో రాబోయేటువంటి అద్భుతాన్ని, అదృష్టాన్ని, మంచి అవకాశాన్ని నువ్వైతే పొందుతావని మాటిచ్చి మరీ చెప్తున్నాను. ఇక నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా, లేనిపోని అపోహలకు గురి కాకుండా, నీ మంచి మనసును పాడు చేసుకోకుండా సంతోషంగా ఉండు, సరేనా? ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవికి నేను ధైర్యాన్ని, అలాగే వారికి ఏదో ఒక విధంగా అయినటువంటి సహాయాన్ని అందిస్తూ ఉండాలి కదా. కేవలం నిన్ను మాత్రమే కనిపెట్టుకుని ఉండాలంటే కష్టమైపోతుంది. కాబట్టి మంచి మాటలను అలాగే విలువైనటువంటి సమాచారాన్ని అందించినప్పుడు కాస్త ఆలోచించి జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకో. ఎందుకంటే నీకు మంచి జ్ఞానాన్ని ప్రసాదించాను కదా, ఆ తెలివితేటలతో జీవితంలో ముందుకు వెళ్ళు. పగలు రాత్రి నా బిడ్డలను నేను జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా నాపై మోపినటువంటి భారాన్ని జాగ్రత్తగా మోయాలి. విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి సందేశం. మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఈ గురువారం రోజు నేను ఖచ్చితంగా గుడికి వెళ్తానండి. మీకున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో నాకు కామెంట్ అయితే చేయండి. నేను మీ పేర్లు చదివి ప్రేయర్ అయితే చేయిస్తాను. తప్పకుండా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానండి. సర్వే జన సుఖినో భవంతు. Om sai ram.